గత 35 సంవత్సరాలుగా ఓబీసీ రిజర్వేషన్ 27%కి మించి పెరగలేదని, ఓబీసీ రిజర్వేషన్ 45% పెంచాలని, దీనికి బూర్జువా బీసీ ఎమ్మెల్యే, ఎంపీ మరియు మంత్రులు కృషి చేయాలని ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పర నాగేశ్వరరావు డిమాండ్ చేశారు.
మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం సార్, నిజమైన బీసీ పేద కులాలని, ఓసీ పేద కులాలని ఓబీసీలో చేర్చడం మాకు సమ్మతమే. కానీ 1990 నుంచి 2025 వరకు ఓబీసీ రిజర్వేషన్లో 27% మించి పెరగలేదు సార్. ముందుగా మీరు ఈ ఓబీసీ రిజర్వేషన్ని 27% నుంచి 47% పెంచమని కేంద్ర హోంశాఖ మంత్రివర్యులకి వినతిపత్రం ఇవ్వండి సార్. కేంద్ర మంత్రివర్యులు ఎలా ఉందంటే మన బీసీల పరిస్థితి, మన బీసీ రిజర్వేషన్ల పరిస్థితి, బావిలో వాటర్ లేవు కానీ బావి బయట బకెట్ల కొట్లాటంట. మన ఓబీసీ రిజర్వేషన్ చూస్తే 27% ఉంది, కానీ ఆ 27% కోసము వేల కులాలు కొట్లాట. ఒక్కసారి బూర్జువా బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మీరంతకు మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎమ్మెల్యేలకి, ఈ బీసీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి మా ప్రధాన డిమాండ్ ఏందిరా అంటే, కేంద్రంలోన ఓబీసీ రిజర్వేషన్లు 27% నుంచి 47%కు పెంచాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ జనాభా చాలా శాతం పెరిగింది. మా జనాభా తమాషా ప్రకారము విద్యా ఉద్యోగాల్లో 25% నుంచి 45% రిజర్వేషన్లు పెంచాలి. 45% పెంచిన తర్వాతే రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అమలు చేయాలి. లేకపోతే రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని బైకాట్ చేయాలి, అమలు చేయకూడదని చెప్పేసి మేము సూటిగా ఈ బీసీ ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎంపీలను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన దేశంలో చూస్తే 15% ఉన్న అగ్రవర్ణ పేద కులాలకి 10% రిజర్వేషన్లు ఇచ్చారు. మరి రాష్ట్రంలో, దేశంలో 60% ఉన్న ఓబీసీ ప్రజానీకానికి, దాదాపుగా 60% ఉన్న ఓబీసీ ప్రజానీకానికి 27% రిజర్వేషన్లు ఇచ్చారు సార్. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు నిజమైతే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు దేశంలో, రాష్ట్రంలో అమలు చేయడం నిజమైతే, మరి దాదాపుగా 60% ఉన్న ఓబీసీ ప్రజలు కూడా 47% రిజర్వేషన్లు ఖచ్చితమని చెప్పేసి ఈ సందర్భంగా మేము బూర్జువా బీసీ ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రులని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మాత్రం మా బీసీ జనాభా, ఓబీసీ జనాభా ఇంత ఉందని చెప్పేసి పదవులు తెచ్చుకొని అలంకరించుకొని ముందుకెళ్తా ఉన్నారు సార్. నిజమైన బీసీ పేద కులాలు నష్టపోతున్నాయి సార్. ఒక్కసారి మీరంతకు మీరు ఆత్మ విమర్శ చేసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీసీ రిజర్వేషన్లు కూడా రాష్ట్రంలో కూడా పెంచకుండా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు గిన రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే, గతంలో మనం చూసాం, తెలంగాణ రాష్ట్రంలో 80 మార్కులు వచ్చినటువంటి ఓసీ విద్యార్థికి ఉద్యోగం వచ్చింది. 95 మార్కులు వచ్చినటువంటి బీసీ విద్యార్థికి అక్కడ ఉద్యోగం లేదు. అదే పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతుంది. కావున ఈ బీసీ ఎమ్మెల్యేలు, ఈ బీసీ మంత్రులు, బీసీ ఎంపీలు మీరంతకు మీరు ఇంట్లో కూర్చొని ఆత్మవిమర్శ చేసుకొని పోరాటం చేయాలని చెప్పేసి, మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేయాలని చెప్పేసి ఈ రోజు tirupati వేదికగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది. Thank you.